వజ్రేశం గారికి మరియు ముఖ్య అతిథి తుమ్మల.
ఇన్ఛార్జ్ ఈ పార్టీ విస్తృత సమావేశానికి విచ్చేసిన గౌ తుమ్మల నాగేశ్వరరావు గారికి, రావు గారికి, సుధీర్రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారికి, హరివర్ధన్ గౌడ్ గారికి, సీనియర్ లీడర్ నక్కా ప్రభాకర్ గౌడ్ గారికి, block president B block president Gopal Reddy గారికి, వేణుగోపాల్ రెడ్డి గారికి, ప్రెసిడెంట్స్
ప్రెసిడెంట్లకు అని చెప్పేసి.
సమావేశానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున మన కార్యకర్తలు నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారని అర్థమవుతుంది. కానీ ముఖ్యంగా నేను మొన్న పది పదిహేను రోజుల కింద పార్టీ రావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఈక్వాలిటీ ఉంటుంది, రిలీజన్లో కానీ జెండర్లో కానీ ఉద్దేశంతో ఇక్కడ మన పార్టీకి రావడం జరిగింది. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో పేద పేదల స్కీమ్లు, మనకి ఆరు గ్యారంటీస్ కానీ, ఇంకా మనకి ప్రజాపాలన అట్లాంటి కార్యక్రమాలు, ఆయన ఆయన డేర్ అండ్ డైనమిక్ లీడర్ కాబట్టి నేను ఇక్కడ పార్టీకి రావడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు, ఎన్నో కేసులు మా కార్యకర్తల పైన కానీ ఎన్నో అపవాదులు ఉండడం వల్ల మేము కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ముఖ్యంగా నేను పార్టీకి ఎందుకు వచ్చినంటే పది పదిహేను రోజుల కింద ముఖ్యంగా కార్యకర్తలు గతంలో రెండు నెలల కింద అప్పుడు ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే బిఫోరు ప్రతి ఒక్కరూ మీరు కాంగ్రెస్ పార్టీకి రావాలి అని సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు కోరిన మేరకే నేను పార్టీకి రావడం జరిగింది. కాబట్టి పార్టీకి వచ్చినప్పుడు మీరు ఎంపీ నిలబడాలి అని కూడా వాళ్ళే కోరడం వల్ల నేను ఎంపీ టికెట్ కూడా నిలబడడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు అడిగినందుకే వాళ్ళు నిలబడమని అధిష్టానానికి కూడా తెలిసిపోయి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా వాళ్ళు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఏదేమైనా కూడా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చాలా స్ట్రాంగ్ ఉన్నారు. నిజంగా పార్టీ నేను పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు తక్కువ ఉన్నారేమో అనుకున్నా కానీ ఒక్కొక్కరు ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాల సీనియర్ లీడర్స్ ఉన్నారు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. అదే సీనియారిటీ మనం ఫ్యూచర్లో కూడా ముందు ముందు ఉండాలని నేను కోరుతున్నా. ఎందుకంటే మీరంతా స్ట్రాంగ్ ఉన్నారు. గతంలో ప్రభుత్వంలో మీకు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు పార్టీ మారకుండా పార్టీ కోసం మీరు సేవ చేస్తున్నట్టే నిజంగా చాలా గొప్ప విషయం. ఇట్లా హరివర్ధన్ లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఎంతో మంది కార్యకర్తలు ఉన్నారు. మా బాలేష్ గతంలో జెడ్పీటీసీగా ఉన్నప్పుడు బాలేష్ కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్కి రమ్మనంటే ఫండ్స్ ఫండ్స్ ఇస్తలేరు మేడం, మాకు తక్కువ ఇస్తున్నారు అని అంటే టీఆర్ఎస్కి రమ్మంటే రాలేరు. కాబట్టి ఎందుకు రాలేవు అని అంటే నేను కాంగ్రెస్లోనే ఉంటా, కాంగ్రెస్లోనే చనిపోతా అన్నట్టు అన్నాడు. కాబట్టి బాలేష్ బాలేష్ గుప్తా జెడ్పీటీసీ ఉన్నప్పుడు నిజంగా ఫండ్స్ అన్ని అందరికీ ఫండ్స్ ఎక్కించి బాలేష్ గుప్తాకి మాత్రం కొన్ని ఒక పది ఐదారు కోట్లు ఇవ్వడం జరిగింది అంతే. కానీ ఇంకా మిగతా కూడా తప్పకుండా ఇస్తా అని పార్టీలకు రమ్మని ఎన్నిసార్లు అడిగినా కూడా రాలేడు. కానీ ప్రభాకర్ గౌడ్ గారికి అయితే చాలా ఫండ్స్ ఇచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. చాలా వరకు ప్రతి గ్రామాల్లో సీసీ రోడ్స్ కానీ, రోడ్స్ అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, డ్వాక్రా బిల్డింగ్స్ కానీ, ఇంకా కమ్యూనిటీ హాల్స్ కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇట్లాంటి పథకాలు గ్రామాల్లో గెస్ట్ హౌస్ కూడా మండలాల్లో, మండల హెడ్ క్వార్టర్లో గెస్ట్ హౌస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొకటి కీసర గుట్టకి కూడా అప్పుడు ఇరవై లక్షలు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇరవై లక్షలతో కమ్యూనిటీ హాల్ కట్టినాం, కానీ ఇప్పుడు మాత్రం ఇరవై లక్షలు కాదు యాభై లక్షలైనా సరిపోదు. కానీ కీసర గుట్టకి ఆ ఆ కమ్యూనిటీ హాల్ ఇవ్వడం వల్ల చాలా యూజ్ ఉంది, చాలా ఉపయోగం ఉండడం వల్ల మాకు జాతరకి చాలా ఉపయోగం ఉంటుందని అక్కడ కమ్యూనిటీ కమిటీ చైర్మన్లు అడిగితే అప్పుడు కీసరగుట్టకి కమ్యూనిటీ హాల్ కోసం ఇరవై ముప్పై లక్షలు ఇవ్వడం జరిగింది. అట్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నేను దృష్టి పెట్టి మేడ్చల్ మేడ్చల్ చాలా కొంత ఇక్కడ మల్కాజిగిరి అనగానే టికెట్ కొంచెం కన్ఫ్యూజ్ అయినా, మళ్ళీ తర్వాత మల్కాజిగిరి అంటే నేను చేసిన మండల్స్ కూడా ఉన్నాయి కదా, ఈ ఘట్కేసర్, షామీర్పేట, కీసర, మేడ్చల్, ఇంకా ఉప్పల్ కానీ బోడుప్పల్, ఇంకా కుత్బుల్లాపూర్, కొంత ఎల్బీ నగర్ ఏరియా కూడా కొంత వచ్చింది, కూకట్పల్లిలో కూడా కొన్ని ఏరియాలు మనకే వస్తాయి రంగారెడ్డి జిల్లాలో. కాబట్టి ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చాలా వరకు కలిసి వస్తుందనే ఉద్దేశంతో ఫస్ట్ నేను కూడా వద్దని, తర్వాత సరేలే అధిష్టానం మేరకి అని మళ్ళీ సరే అని ఒప్పుకున్నా. ఏదేమైనా కూడా కార్యకర్తలు ముఖ్యంగా చాలా హార్డ్ వర్క్ చేయాలి. గతంలో ముప్పై గతంలో మీరు మన ఎలక్షన్స్లో మూడు నెలల ఐదు ఆరు నెలల కింద అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎంత కష్టపడ్డారో ఇప్పుడు అంతకంటే ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా తట్టుకొని మీరు మీరు పార్టీ కోసం పనిచేయాల్సిందే. ఎందుకంటే మనం పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి మీరు పార్టీ కోసం పనిచేస్తే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో పనిచేస్తేనే మాత్రం ఫ్యూచర్లో మనకి లోకల్ బాడీస్లో మంచి రిజల్ట్స్ వస్తాయి, మీకు కూడా పదవులు వస్తాయి. కాబట్టి ఇప్పుడు పనిచేస్తే మీరు పనిచేసిరని గుర్తింపు కూడా మీకు ఉంటుంది. కాబట్టి మీరు ఎలక్షన్లు అయిన తర్వాత ఎంత పని చేసినా కూడా ఎవరు పట్టించుకోరు. కాబట్టి ఇప్పుడు పనిచేసిన వాళ్ళే చాలా గొప్ప వాళ్ళు. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే పార్టీలకు జాయిన్ అవుతారో వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనకి తర్వాత ఎలక్షన్లు అయినాక జాయిన్ అవుతా అని వస్తే కూడా వాళ్ళని తీసుకోకండి. ఇప్పుడు ఎలక్షన్ ముందు ఎవరైతే వస్తారో వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఎలక్షన్ కోసం కంపల్సరీ తీసుకోవాలి. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో నాకు ఈ సీట్ ఇక్కడ ఇచ్చడం చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు ఇచ్చుకుంటారు వేరే వాళ్ళైతే, కానీ ఆయన మా మీద నమ్మకం పెట్టి ఇక్కడ ఈ సీట్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి ఆ నమ్మకంతో నేను కూడా మీకు అండగా ఉంటా, మీకు పనిచేస్తా, మీకు అందుబాటులో ఉంటా. ఎందుకంటే గతంలో నేను జడ్పీ చైర్పర్సన్గా నాకు పిల్లలు ఇద్దరు నలుగురు నాలుగు తరగతి ఉన్నప్పటి నుంచే నేను బయటకి తిరుగు తిరుగుతుండే గ్రామాలకి. అప్పుడు ప్రభాకర్ గౌడ్ రోజు ఏదో ఒక ప్రోగ్రాం పెడితే నేను స్కూల్కి వెళ్ళాలి, పిల్లలకి పోతలే స్కూల్కి పేరెంట్స్ కమిటీ మీటింగ్ ఉందంటే ఏం పోతలే అని ప్రతిసారి ఇక్కడ చాలా వరకు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కానీ అట్లా ఇప్పుడు వాళ్ళు పెద్దగా అయిపోయారు కాబట్టి ఏం పని లేదు కాబట్టి ప్రజా సమస్యల దృష్టిలో నేను ముందుంటా, భాగస్వామ్యం పంచుకుంటా, తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా. ఇంకా వాళ్ళు కొంతమంది అంటారు నాన్ లోకల్ అది ఇదని, మీరు అవన్నీ పట్టించుకోకండి. ఇప్పుడు మనం గెలిపించుకోకపోతే మళ్ళీ పది సంవత్సరాలు వెనుకబడిపోతాము. ఎందుకంటే మన గవర్నమెంట్ ఉంది, అది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కాబట్టి ఈ ప్రాంతానికి తన సొంత జిల్లా కాబట్టి ఎక్కువ నిధులు పెట్టి ఇక్కడ అభివృద్ధి చేస్తారు. లేకపోతే మళ్ళీ పది పదిహేను సంవత్సరాలు వెనుకబడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కటి ఆధారపడండి మీరు, ఎందుకంటే దాన్ని ఆలోచించండి. లేకపోతే మీరు ఫ్యూచర్ జనరేషన్ మీ పిల్లలకి నష్టం జరుగుతుంది. నిన్న కూడా ఒక ప్రెస్ అయిన ఇంటర్వ్యూ టీవీలో చూసిన నేను, వాళ్ళు ఏమంటున్నారంటే అందరు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. అసలు ఈ నియోజకవర్గం గవర్నమెంట్కి చెప్పలేం కాబట్టి మన ప్రాంతవాసి మన ముఖ్యమంత్రి గారి ఏరియా కాబట్టి ఇక్కడ ఇక్కడ సమస్యలన్నీ తీసుకెళ్ళి మంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ దాని మీద దృష్టి పెట్టండి. వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఇంకా ఏమో సామెత కూడా ఉంది, అట్లాంటిది అట్లా అది మనం ఫాలో కావాల్సిందే. కాబట్టి తప్పకుండా అందరం దృష్టి పెట్టి కార్యకర్తలు చిన్న చిన్న పెద్ద పెద్ద అని పట్టించుకోకుండా ఆ విషయాలన్నీ పక్కన పెట్టండి. మైనంపల్లి హనుమంతరావు గారు కూడా బాగా కష్టపడుతున్నారు. ఎందుకంటే నేను ఆయన చూస్తున్న ఇందాక పొద్దున ప్రెస్ వాళ్ళందరూ అక్కడ కంటోన్మెంట్ దాని మీద మాట్లాడితే చాలా బాగా మాట్లాడడం జరిగింది. నిజంగా అట్లా ప్రతి ఒక్కరు హరివర్ధన్ రెడ్డి గారు కూడా, ఇంకా శరత్ చంద్రారెడ్డి కానీ, సుధీర్ రెడ్డి కానీ, ఇంకా మన వజ్రేష్ యాదవ్ కానీ, ఇంకా అందరూ బాగా కష్టపడుతున్నారు. ఇంకా ఈ చాలా అట్లా అందరం కష్టపడి ప్రతి ఒక్కరి వల్ల ప్రతి ఒక్క ఓటు కూడా వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు కోటి రూపాయలకి ఒక రూపాయి తక్కువ ఉంటే కోటి రూపాయలకి వాల్యూ లేదు అంటారు కదా. అట్లా మనకి మనం చాలా హార్డ్ వర్క్ చేయాలి, ప్రతి ఓటు అవసరము. ఇంటింటికి door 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 to door campaigning చేయాలి, ప్రతి స్కీమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒక వంద రోజులలోనే ఇన్ని స్కీమ్స్ పెట్టినాము, ఇంకా మిగతా పది సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేసిర్రు అనేది కూడా ప్రజలకు తెలియజేయాలి. మనం ప్రతి ఒక్కరం అన్ని అన్ని విషయాలలో ముందడుగు వేస్తూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ఒకసారి వెళ్ళి ఆ ఓటు అడగాలి, మళ్ళీ రెండోసారి వెళ్తే సరేలే మీకు ట్రై చేస్తామంటారు, అది మూడోసారి వెళ్తే సరే మీకే వేస్తాంలే అని అంటారు. ఇది లాస్ట్ టైం మాకు కేటీఆర్ గారు చెప్పడం జరిగింది, అదే మనం ఫాలో కావాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరము ఇంటింటికి మూడు సార్లు ఓటే ఓటు వేయమని అడిగి కార్యకర్తలు బాగా హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు పార్టీకి పట్టుకొమ్మలు అంటారు, అది నిజంగా మీరు మొన్న గత ఎలక్షన్స్లో ప్రూవ్ చేసిండ్రు. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మీరు అంత మెజార్టీ ఇచ్చి గెలిపించినంటే మామూలు విషయం కాదు. అసెంబ్లీ ఎలక్షన్లో కూడా అంతవరకు మెజార్టీ ఇచ్చినంటే మామూలు విషయం కాదు. కొంత కొంత మెజార్టీతో ఎమ్మెల్యేలు గెలిచిండ్రు సెవెన్ కాన్స్టిట్యున్సీలో, కానీ చాలా వరకు మీ హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ ఉంది. కాబట్టి ఇట్లా మనం ఇవన్నీ చిన్న చిన్న అన్నీ మనం లెక్క పెడితే మనకి చాలా ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే, నాకు కూడా నేను సీనియర్ అప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పది సంవత్సరాలు చేసిన అవగాహన ఉంది కాబట్టి చాలామంది కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరు నాకు కూడా పరిచయాలు, గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏముందో నాకు కూడా అవసరం ఉంది తెలుసు. కాబట్టి తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా, మీ సమస్యలు సాల్వ్ చేయడంలో ముందుంటా అని తెలియజేస్తూ, ఎవరు ఎన్ని చెప్పినా మీరు వినొద్దు, ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేయాలి. ఈ క్యాంపెయినింగ్ విషయంలో పోల్ మేనేజ్మెంట్లో కూడా చాలా బాధ్యతగా జాగ్రత్త వహించి అందరూ నోటేసే విధంగా మీరు కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీకు కూడా చాలా కాలం పార్టీ అధ్యక్షులుగా, శాసనసభ్యులుగా, మంత్రిగా, మొన్నటి వరకు ఎమ్మెల్సీగా, మళ్ళీ మంత్రిగా, ఆయన ఒక మొండి మనిషి. హనుమంతన్న కంటే మొండి మనిషి. హనుమంతన్న కోపం వస్తే కొద్దిగా మీద పడి కొడతాడు, కానీ మహేంద్రన్న చాలా కూలుగా అందరినీ సమన్వయం చేసేటటువంటి ఓర్పు నేర్పు ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి దయచేసి మన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చి మీ దగ్గరే ఎంపీ అయి, పిసిసి అధ్యక్షుడై ఈనాడు మీ మనిషే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే మీతో అనుబంధం కలిగినటువంటి వ్యక్తి, మీకు ప్రతి మనిషికి అన్న రేవంత్ అన్న అని పిలవగలిగేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. నాకు తెలిసి కొడంగల్ కంటే ఎక్కువ పరిచయం ఉంది మీతోటి. ఈనాటి సాక్షాత్తు ముఖ్యమంత్రి యొక్క గౌరవాన్ని నిలిపేటటువంటి ఈ నియోజకవర్గం, ఈ పార్లమెంటు సీటుతోటి ప్రభుత్వంలో పెద్ద మార్పులు వస్తాయని కాదు, కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రికి ఒక శక్తిని ఇచ్చి నిలబెట్టి, ఎస్ మీ మనిషిగా మేము గెలిపించాము, సునీతక్కని మీ ముందుకు తీసుకొచ్చాము, మీరు మాకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మళ్ళీ మీకు నిలుపుదల చేశామని చెప్పేటటువంటి అవకాశం మీకు దక్కింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ నగరంలో ఒక రకమైనటువంటి పోకడుంది, రూరల్ తెలంగాణలో ఒక రకమైనటువంటి పోకడుంది. మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టట్లేదు, మిమ్మల్ని ఎవరిని తక్కువగా చూసే అవకాశం కూడా లేదు.
ఎందుకంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉండి కసిగా రేవంత్ని గెలిపించారు కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రానికి ఈ అవకాశం వచ్చింది. మరి ఈ రాష్ట్రానికి ఈ అవకాశం తీసుకొచ్చినటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గం, ముఖ్యంగా మేడ్చల్ నియోజకవర్గం, అందరూ మాటిచ్చారు ఇంత పెద్ద మెజారిటీ మళ్ళీ ఇస్తామని చెప్పి. మీకు ఈ రోజు ఏ లోటు లేదు, ఏ రకమైనటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వ అధినేతే మీ మనిషికి ఉన్నాడు కాబట్టి పదవుల గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు. చాలా వరకు హనుమంతన్న బ్రహ్మాండంగా చెప్పారు, రాజకీయాలు ఏం జరుగుద్ది, ఏం జరగదు, ఎట్లా జరుగుద్ది, ఎప్పుడు జరుగుద్ది అనేది. కాబట్టి దయచేసి మీరందరూ ఒక మనోనిబ్బరంతో ఈ నియోజకవర్గాన్ని గెలిపించాల్సినటువంటి బాధ్యత ఉంది. అయినా సరే మల్కాజిగిరికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ తత్తిమ పదమూడు పద్నాలుగు నియోజకవర్గాలకు ఉండదు. కాబట్టి దయచేసి మీరు మనసులో పెట్టుకోండి. తప్పకుండా ఇప్పుడు మీతోటి ఎవరితోటైతే మేము పని చేపిస్తున్నామో వాళ్ళందరినీ గౌరవం కాపాడేటటువంటి బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాష్ట్రం మొత్తానికి హనుమంతన్న కానీ, మహేంద్ర అన్న కానీ, రేపు కాబోయే ఎంపీ సునీతమ్మ గారు కానీ రాష్ట్రంలో ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో ఈ నియోజకవర్గానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది రాజకీయ పదవులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు. అభివృద్ధి ముఖ్యమంత్రి చూసుకుంటారు ఆ నమ్మకం నాకుంది. అణు అణువున ఆయనకి ఇక్కడ ఏం కావాలో తెలిసినటువంటి వ్యక్తే ఈరోజు ముఖ్యమంత్రిగా అయ్యారు. కాబట్టి దయచేసి గతంలో ముఖ్యమంత్రులకి ఈ నియోజకవర్గం పట్ల అంత అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఈనాటి ముఖ్యమంత్రికి ఈ ఏడు నియోజకవర్గాలే కాదు, రాష్ట్రంలో అన్ని అవకాశాలు తీర్చిదిద్దగలిగినటువంటి ఒక కసి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అందుకని మేమందరం కూడా ఆయన్ని సపోర్ట్ చేసి, ఆయన్ని నిలబెట్టి, ఆయన ఒక మంచి ముఖ్యమంత్రిగా తెలంగాణ ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా ఈ భారతదేశంలో ఉండటానికి మేమందరం ఆయనతోటి పయనించడానికి హనుమంతన్న కానీ మహేంద్ర అన్న కానీ మేమందరం సపోర్ట్ చేయడానికి వచ్చాం. అందుట్లో మీ గౌరవాన్ని ఎట్టి పరిస్థితుల్లో తక్కనిచ్చే పరిస్థితి లేదు. హరివర్ధన్ లాంటి కష్టపడ్డటువంటి వ్యక్తులకి గుర్తింపు ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఎంపీ సునీతమ్మ గారు రేపు కాబోయేటటువంటి పదవుల్లో వచ్చే వాళ్ళు అందరం చూసుకుంటాం. మీ గౌరవాన్ని కాపాడమని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఆయన మనసు నిండా గుండె నిండా ఉంది. మొన్న శాసనసభలో గెలవలేనంత మాత్రాన మీరు తక్కువ మేము ఎక్కువ కాదు. కాబట్టి ఈ నియోజకవర్గ గెలుపు అత్యంత ముఖ్యం. కాబట్టి హనుమంతన్నకి మాకు బాధ్యతలు అప్పచెప్పారు. సుధీర్ అన్న నాకు గతంలో కూడా మిత్రులు, ఆయన కూడా శాసనసభ్యుడిగా మేమందరం కలిసిమెలిసి పనిచేశాం. కాబట్టి దయచేసి అందరం కసిగా నలభై రోజులు కష్టపడండి. రేపు రాబోయే నాలుగున్నర సంవత్సరాలు మీ గౌరవాన్ని కాపాడేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే చిన్న చిన్న కొత్త వాళ్ళు వచ్చినా పాత వాళ్ళు వచ్చినా కొంత డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా అసలు లక్ష్యం ఇందాక హనుమంత్ అని చెప్పాడు, మన ప్రధాన శత్రువుని కొట్టాలి. అదేవిధంగా బీజేపీని ఈ ఎన్నికల్లో రానియకూడదు. బీఆర్ఎస్ రాదు, బీఆర్ఎస్ నిర్ణయించుకుంది. ఆడు నిలబెట్టిన అభ్యర్థులే నిలబడట్లేదు అని అంటే ఆ పార్టీ గెలవట్లేదు అనేది రేపు నికార్సైనటువంటి నిర్ణయం అది. కాబట్టి ప్రజల్లో రేపు వచ్చేటటువంటి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం, ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని మేము శాసిస్తామని చెప్పేటటువంటి బీజేపీ పార్టీకి అవకాశం లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు పద్నాలుగు సీట్లు తక్కువ కాకుండా మనం గెలిస్తే ఎవళ్ళు మనకెళ్ళి కన్నెత్తి చూసే ధైర్యం ఏ బీజేపీకో ఇంకొక పార్టీకో ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ముఖ్యమంత్రిని బలోపేతం చేస్తే ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా మీరు అనుకున్నవన్నీ మీరు సాధించుకోవచ్చు. మీరు అనుకున్న పదవులు మీకు వస్తాయి, ప్రజలు కోరుకున్న అభివృద్ధి మీకు వస్తుంది, సంక్షేమం మీ ముందుంటది. కాబట్టి మన ముందున్నటువంటి ప్రధాన బాధ్యత ఈనాడు మెజారిటీ పార్లమెంట్ గెలవాలా, అందుట్లో మల్కాజ్గిరి నెంబర్ వన్ గా ఉండాలి. అప్పుడే మన గౌరవాన్ని కాపాడే అవకాశం, శక్తి ముఖ్యమంత్రి గారికి వస్తుంది. చెప్పేటటువంటి ధైర్యం కూడా మాకు కూడా వస్తుంది. ఇందాక హరివర్ధన్ అన్న చెప్పారు, ఆయన పడ్డ కష్టం ఎన్ని సంవత్సరాలుగా ఏ రూపాల్లో కష్టపడ్డారో చాలా మంది కార్యకర్తలు మీ అందరూ ఇందుట్లో భాగస్వాములే. కాబట్టి వీటికన్నిటికీ పరిష్కారం మీరు మనసులో ఉన్నటువంటి కోరికల యొక్క పరిష్కారం రేపు పార్లమెంట్లోనే మనకుంది. ఈ పార్లమెంట్ గెలవండి, మీ కోరికలకు తగ్గట్టుగా, మీ అవకాశాలకు తగ్గట్టుగా, మీ ఆలోచనలకు తగ్గట్టుగా పరిపాలన బాధ్యత కానీ పాలన కానీ మా మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ధైర్యంతో ఎప్పుడైతే ప్రతిపక్షంలోనే గెలిపించిన కొత్తగా రావాల్సిన అవసరం ఉంది. ఈ మేడ్చల్ నియోజకవర్గానికి అయితే అసలే చెప్పాల్సిన అవసరం. మహానుభావులు చూసినటువంటి నియోజకవర్గం, ఎంతో మంది మహానాయకుల దగ్గర పనిచేసినటువంటి నాయకులు. కాబట్టి దయచేసి ఇప్పుడు మీలో ఉంది నియోజకవర్గం, మీ కళ్ళ ముందు ఉంది, మీరు అనుభవించే అవకాశం వచ్చింది. తప్పకుండా గెలిపండి, మీ యొక్క కోరికల తగ్గ ముందుకెళ్తామని విజ్ఞప్తి చేస్తూ, ఏ సమయంలో ఎప్పుడు మహేందన్న మీకు తెలుసు, ఆయన మొండి మనిషి లేడు. ఆ పార్టీ ఈ పార్టీ ఇప్పుడు ఈ పార్టీ ఆయన వ్యక్తి రాజకీయాల్లో బహు తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఆయన పట్టుదల తగ్గట్టుగా మిమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత తీసుకుంటాడు. పక్కన హనుమంత్ అన్నుండు, సుధీర్ అని అంటాడు, రేపు సునీత పెద్దలు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి ఉన్నాడు. కాబట్టి దయచేసి కష్టపడి గెలిపించండి మిమ్మల్ని అందరూ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మేడ్చల్ నియోజకవర్గ నాయకులందరికీ ధన్యవాదాలు.